Hi everyone, welcome to our channel telugujanta. మా హను డైలీ ఏం తింటాడు అనేది మీ అందరితో ఈరోజు షేర్ చేసుకోబోతున్నాను. వాడైతే మార్నింగ్ సెవెన్ టు ఎయిట్ మధ్యలో లేస్తాడు. లేచిన తర్వాత ఫార్ములా మిల్క్ తాగుతాడు. తాగి కాసేపు ఆడుకున్న తర్వాత నేనైతే వాడికి ఆమ్లెట్ ఉంటే ఆమ్లెట్, ఇలాగా ఈరోజు అయితే ఆమ్లెట్ వేస్తున్నాను. లేదు అంటే ఇడ్లీ ఉంటే ఇడ్లీ, దోశ ఉంటే దోశ, అట్లా నెయ్యితోటి వేసి పెడతానమాట. ఇలా ఎందుకు కట్ చేస్తున్నానంటే మొత్తం కుక్ అవ్వాలి కదా ఆమ్లెట్. అసలు ఎగ్ కొంచెం పచ్చిగా ఉన్నా కూడా పిల్లలకి ఏదో ఒక అలర్జీస్ వస్తాయి. సో మా హను అయితే వాడి ఆమ్లెట్ ఎంజాయ్ చేసేస్తున్నాడు చూడండి. ఈరోజు సండే, సో భరత్ ఇంట్లో ఉన్నాడు కాబట్టి చక్కగా మొత్తం అంతా తినిపిస్తున్నాడు అనమాట. ఆమ్లెట్తో పాటుగా నేనైతే ఒక ఫ్రూట్ అయితే ఇస్తాను. అది బనానా కానీ, యాపిల్ కానీ, పప్పాయి పండు ఏది ఉంటే అది ఇచ్చేస్తాను. ఎక్సెప్ట్ పుల్లగా ఉంటాయి కదా ఆ ఫ్రూట్స్ తప్ప. ఫ్రూట్స్ ఎవరైనా పిల్లలకి పెట్టాలంటే ఖచ్చితంగా మార్నింగే పెట్టేయండి, మధ్యాహ్నం దాటిన తర్వాత మంచిది కూడా కాదు. సో వాడి బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఇంకా చంపేస్తాడనమాట. నా మీద భరత్ మీద దండయాత్రే చేస్తాడు. భరత్ అయితే సాటర్డే సండే దొరికిపోతాడు, కానీ నేనైతే ప్రతిరోజు దొరికిపోతాను వాడికి. ఇంకేముంది, ఇంట్లో ఉన్నవన్నీ పీకి పందిరేసి ఇలా ఆడుకుంటూ ఉంటాడు. ఆడి ఆడి మా హను నిద్రపోతాడు. అప్పుడు నేను వాడి లంచ్కి ప్రిపేర్ చేస్తానన్నమాట. అదేంటంటే రైస్, కందిపప్పు, పెసరపప్పు ఫస్ట్ నానబెట్టేస్తాను. తర్వాత ఇంట్లో ఏ కూరగాయ ఉంటే ఆ కూరగాయ వేసేస్తాను. పొటాటో లేకపోతే టమాటో ఏదైనా సరే, క్యారెట్ వాడికి హెల్తీగా ఉండేది. ఈరోజు అయితే ఏం వేయట్లేదు, జస్ట్ కిచిడీ లాగా చేసేస్తున్నాను. మా చిన్నోడైతే నిద్ర పోవడం అయిపోయింది, ఆల్రెడీ లేచి మళ్ళీ ఆడడం మొదలుపెట్టేశాడు. సో నేనైతే వాడికి కుక్కర్లో వేసేస్తాను రైస్. నానబెట్టిన వాటర్ పడేసి ఫ్రెష్గా వాటర్ వేరే తీసుకొని దాంట్లో కొంచెం జీరా, కొంచెం పసుపు వేస్తాను. అప్పుడప్పుడు అల్లము లేదా వాము కూడా యాడ్ చేస్తాను. సో వాడి రైస్ అయితే రెడీ అయిపోయింది. కొంచెం నెయ్యి వేసి హ్యాప్ తినిపిస్తే ఫస్ట్లో బాగానే తింటాడు, లాస్ట్కి వచ్చేసరికి ఇంకా డ్రామా మొదలెడతాడనమాట. అందరూ ఏంటంటే అబ్బా మా పిల్లాడు తినట్లేదు, అందరు పిల్లలు తినేస్తున్నారని ఫీల్ అవుతారు కదా. ఇక్కడ చూడండి, యూట్యూబర్స్ ఏంటంటే ఏది చూపించాలనుకుంటారో అదే చూపిస్తారు, మిగతావన్నీ చూపించరు.
లాస్ట్ది లాస్ట్ ముద్ద.
చూడు, ఇట్లా వేసుకోవాలి.
చూసారు కదా వాడికి తినబెట్టడానికి మాకొచ్చిన పాటలు. పిల్లలందరూ ఒకటే అండి, లాస్ట్కి వచ్చేసరికి అందరూ మారం చేస్తారు. ఎవరైనా యూట్యూబర్స్ పెడుతూ ఉంటే పిల్లలు తినేస్తున్నారు మా వాళ్ళు తినట్లేదని అస్సలు బాధపడకండి. మనమే కొంచెం టైం చూసుకొని ఎంగేజ్ అవ్వి వాళ్ళకి ఎలాగోలా పెట్టేయడమే.
ఇవి మా బుడ్డోడి స్నాక్స్. ఏనానా తిను, ఆ, తిను. స్నాక్స్ ఏ నీవవి? ఆ, ఉమ్, అమ్మ పెట్టిందా? ఉమ్? అదే స్నాక్స్ని అట్లా ఎగరేసి ఎగరేసి ఎగరేయాలి.
లంచ్ అయిపోయాక ఒక one and half hour two hours అయిన తర్వాత వాడికి స్నాక్స్ లాగా ఇవి ఇస్తాను. ఇవి ఎందుకంటే వాడి అల్లరి భరించలేక ఇదైతే ఒక దగ్గర కూర్చొని తింటాడు కాబట్టి ఇవి ఇస్తున్నానండి. లేకపోతే అది లాగి ఇది లాగి అసలు చావు కొడతాడు. నిద్ర మాత్రం మధ్యాహ్నం పూట అసలు నిద్రపోడు, సాయంత్రం మళ్ళీ నిద్రపోతాడు ఫైవ్ సిక్స్ ఆ టైం దాటిన తర్వాత. అటు చేసి ఇటు చేసి మా వాడి డిన్నర్ టైంకి అయితే వచ్చేసాము. ఈరోజు అయితే వాడికి రాగి పెడుతున్నాను. రాగి లేదా పెరుగన్నం లేదా మఖానా ఏదైనా పెట్టచ్చు పిల్లలకి. సో నేనైతే రాగి పెడుతున్నాను ఈరోజు. నేను రాగి ప్రిపేర్ చేసే టైంలో చూసారా మా హను వాళ్ళ నాన్నకి జుట్టు దూతున్నాడు. ఆ దువ్వెనతో హనుకి భరత్ జుట్టు దూతాడు, అందుకని వాడు కూడా దూతున్నాడు అనమాట. ఇక్కడ రాగి అయితే రెడీ అయిపోయింది. కొంచెం నెయ్యి వేసి వేడి వేడిగా పెడితే హ్యాపీగా తింటాడు. ఫస్ట్లో బాగా తింటాడు, మధ్యలోకి వచ్చేసరికి సేమ్ అనమాట. పిల్లలందరూ అంతే ఉంటారా? కింద అయితే కామెంట్ చేయండి. నేనైతే మ్యాక్సిమం డిన్నర్ వాడికి ఎయిట్ లోపు లేదా ఎయిట్ థర్టీ లోపు ఫినిష్ చేసేస్తాను. ఆ తర్వాత అయితే వాళ్ళకి డైజెషన్కి అంత మంచిది కాదు. సో ఎవరైనా లేట్గా తినిపించే వాళ్ళంటే కొంచెం ఎర్లీగా తినిపించేయండి. సో ఇక్కడితో ఈ వీడియో అయితే ఎండ్ చేసేద్దాం. మా హను భరత్ అయితే బాగా ఆడుకొని ఇంకా నిద్రపోయే టైం అయిపోయింది కదా. వీడియో నచ్చితే do like, share and subscribe. ఉంటాను, బాయ్. గంట మాత్రం మర్చిపోకండి.